విద్య, వైద్యం, ఆరోగ్యానికి ఎన్డీఏ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. శనివారం ప్రకాశం జిల్లా పొదిలిలో ప్రాంతీయ ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి గోడలపై జగన్ ఫోటోను తొలగించకపోవడంపై వైద్య సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి. అనంతరం ఆసుపత్రిలోని రికార్డును పరిశీలించి ఆసుపత్రిలో అందుతున్న వైద్యంపై రోగులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైద్యులు ఉన్న వైద్యం కోసం బయట ఆసుపత్రికి పంపుతున్నారని ఆసుపత్రి సిబ్బందిపై మంత్రికి ఫిర్యాదు చేశారు స్థానికులు. దీనిపై పరిశీలించి వారిపై చర్యలు తీసుకుంటామని వైసీపీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని, గత ప్రభుత్వంలో ఉద్యోగులు అలసత్వంగా ప్రవర్తిస్తే చర్యలు తప్పవంటూ ఉద్యోగులను హెచ్చరించారు మంత్రి స్వామి.
ఇదేందమ్మా ఇది టాబ్లెట్స్ లేకపోతే ఎలా తెలుస్తుంది నైట్ చేసినట్టు? టైమింగ్ క్లోజ్ చేయాలి కదా మీరు. డే టైం చేసింది, నైట్ చేసింది కాదు కదా. ఇక్కడ ఐపీకి ఓపీ తేడా తెలియట్లేదు. అంతా కాదమ్మా, మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా?
స్వామి గారు, మినిస్టర్ గారు.
అన్నం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా అని అడుగుతున్నాను. ఉదయం ఏం తిన్నారు మీరు? ఇడ్లీ తిన్నారు. ఇప్పుడు అన్నం ఇచ్చారా? అమ్మా, ఎన్ని గంటలకు ఇస్తారు నైట్?
అమ్మా మేడం
ఎన్ని గంటలకు పెడతారు అన్నం? ఒక 1 గంట అయింది కదా ఇప్పుడు టైం.
ఎవరమ్మా ఇక్కడ?
1 గంట అయింది కదా, 2 గంటలకు పెట్టేది ఏంది?
ఇక్కడ సమాధానం చెప్పండి అమ్మా, మీ ఫోన్ తర్వాత మాట్లాడుతున్నాను.
అమ్మా చాలా ఉండమన్నారా డాక్టర్ గారు? మామూలు టానిక్లు ఇచ్చారా? బయట రాశారా అన్నా? అన్నీ ఫ్రీగా ఇచ్చారా? ఉన్నాయా మందులు లేదా?
సర్జన్ గైనకాలజిస్ట్ ఉన్నారు సార్, అనస్థటిస్ట్ కూడా ఉన్నారు సార్. పీడియాట్రిషియన్ నర్సింగ్ ట్రాన్స్ఫర్ అయింది. నేను ఎంసీహెచ్ సార్ పోస్టింగ్, డిప్యుటేషన్లో ఉన్నాను సార్. నేను ఎంబీబీఎస్ జనరల్ సర్జన్
ఎంతమంది ఉన్నారు వర్క్ డాక్టర్స్?
సార్.
వర్క్ డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడే వెళ్ళారు సార్. ఈరోజు సెకండ్ సాటర్డే కదా సార్, 12 వరకే ఓపీ అని చెప్పి, 12 వరకే ఓపీ అని చెప్పి ఇప్పుడు వెళ్ళారు సార్. ఇప్పుడే వెళ్ళారు ఆనంద్ బాబు సార్.
సార్, ఇక్కడ రెస్పాన్స్ కరెక్ట్ ఉండటం లేదు సార్. నైట్ పూట ఎవరైనా లేడీస్ కానీ ఎవరైనా వస్తే కొంచెం చాలా లేదు సార్.
సరే, ఇప్పుడు క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ ఎవరు
ఈరోజు డ్యూటీ వచ్చేప్పుడు
ఉన్నారా? ఈరోజు పొదిలి ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పు ఇచ్చారు, అరాచక పాలన తరిమి కొట్టారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, ఇదే సాక్ష్యం.
గవర్నమెంట్ మారి నెల రోజులు అయింది. ఈ పథకం పేరు కూడా మేము మార్చాం, కానీ ఇలా లేదు. ఇంకోటి పోతే శిలాఫలకాలు, ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు. అక్కడ ఒక్క గవర్నమెంట్ లోగో లేదు. ఈ నిధులు వాళ్ళ జేబులో వేసినట్టుగా నిధులు వేసుకున్నారు. తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను. రెండోది, ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు. ఒకటి రెండు పరికరాల లోపాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఉన్నతాధికారితో ఆయన డీజేలా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మాత్రం బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ అండి. నేను రెండు జిల్లాలు రెండు కలెక్టర్ మధ్య నలిగిపోతున్నాను అని చెప్పి టైం సరిపోలేదు అంటున్నాడు. 13 రోజులు దాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చే చూస్తే కాన్పులు నెలకాలు జరుగుతున్నాయి. కాన్పులే కాదు, కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు. రక్త నిల్వల కేంద్రాలు ఉన్నాయని చెప్పి బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు, కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయలే. ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. డాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఏ కేసు వచ్చినా మీరు వైద్యం ఇక్కడే చేయాలి, చేసే విధంగా చేయాలి. ప్రజలు కూడా చాలామంది కేసులు ఏదైనా వస్తే మమ్మల్ని బయటకు పంపిస్తున్నారు అంటున్నారు, రిఫర్ చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు. గైనకాలజిస్ట్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ ఉన్నాడు, మత్తు డాక్టర్ ఉన్నారు, అదేవిధంగా జనరల్ డాక్టర్, డ్యూటీ డాక్టర్లు ఉన్నారు, పిల్లల డాక్టర్లు ఉన్నారు, పంటి డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ నర్సెస్ కూడా ఉన్నారు. ఆ థియేటర్ ఉంది. కానీ ఇది గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది, మేము ఆరోగ్యం ఇస్తున్నాం, పేదలందరికీ వైద్యం చేస్తాం అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది. వాళ్ళది ప్రచారాల ఆర్భాటాలు పబ్లిసైజ్ చేసుకున్నారు రోజు మంత్రి గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది. ఈ వ్యవస్థను మేము మారుస్తున్నాం. ఈ నెల రోజుల్లోనే కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. అధికారుల తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఇక్కడైతే మాత్రం సేవలు మెరుగుపరచాలి. మేము ప్రభుత్వం విద్యకి, వైద్యానికి, సంక్షేమానికి, అభివృద్ధికి పీటలు వేస్తున్నాం, పెద్దపీట వేస్తున్నాం. మా ప్రభుత్వం ఆలసత్వం వహించదు. కానీ ఇంకో విషయం చెప్తున్నాను నేను, మా ప్రభుత్వం ఉద్యోగులతోటి స్నేహహస్తాన్ని అందిస్తుంది. ఉద్యోగులకు రావాల్సినటువంటి విషయాలన్నింటిలో కూడా మేము అన్నీ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం, పని చేస్తాం. ప్రభుత్వానికి మంచి తయారు చేయాలని డాక్టర్లను కూడా చెప్తున్నాం. చాలా కష్టపడి వైద్య వృత్తి మీరు అభ్యసించారు, పేదలకు సేవలు చేస్తున్నటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైతే మీ ఆసుపత్రి మీద నమ్మకంతో ఇక్కడ చూశాను, కొనకనమెట్ల, మర్రిపూడి, చుట్టుపక్కల మళ్ళీ మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు. వచ్చినటువంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తే మీకు ఉన్నటువంటి ఆత్మసంతృప్తి వేరు. రిఫరల్ చేయటం కాదు, రిఫరల్ చేసినటువంటి కేసు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ దాంట్లో కూడా కొంచెం లోపాలు ఉన్నాయి, అవి కూడా చక్కగా సరిదిద్దుకోమని చెప్పి చెప్పడం జరిగింది. హాస్పిటల్లో మార్పు వస్తుంది ఆశిస్తున్నాం. మళ్ళీ ఏదో రోజు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ కూడా వస్తానని చెప్పి నాకు చెప్పడం జరిగింది.
Okay, thank you.